హైదరాబాద్లో ఘనంగా జరిగిన తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డుల వేడుకలో CM రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఆయన తమ ప్రభుత్వం సినీ పరిశ్రమ అభివృద్ధికి కట్టుబడి ఉందని తెలిపారు. రాజమౌళిని ప్రశంసిస్తూ ఆయన ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. నేడు తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డుల ఈవెంట్ ఘనంగా హైదరాబాద్లోని హైటెక్స్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి భారీగా సినీ, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. CM రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యారు. 2024 సంవత్సరానికి గాను గద్దర్ ఫిలిం అవార్డులను విన్నర్స్కి అందచేశారు. అనంతరం తెలంగాణ CM రేవంత్ రెడ్డి మాట్లాడారు. తెలంగాణ CM రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, దాదాపుగా 14 ఏళ్ల తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ అవార్డు కార్యక్రమం నిర్వహించాలని సినీ ప్రముఖులు దిల్ రాజు ఈ ప్రతిపాదనను తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి నేడు ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గతంలో ప్రారంభించిన సంప్రదాయాన్ని మళ్లీ కొనసాగించడానికి సహకరించిన మంత్రులు, సినీ ప్రముఖులు అందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వం సినీ పరిశ్రమను ఎప్పుడూ గౌరవించి మీకు అవసరమైన అన్ని వసతులు ఏర్పాటు చేయడమే కాకుండా మిమ్మల్ని అభినందించడానికి అవార్డులు ఇస్తుంది. గతంలో నంది అవార్డులు ప్రకటించారు. 14 ఏళ్ల ముందు వరకు ఏ సీఎం అయినా నిర్వహించారు. వివిధ కారణాల చేత ఆగిపోయిన నంది అవార్డులను తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డుల పేరిట మీ ముందుకు వచ్చింది. కాంతారావు అవార్డు అందుకున్న విజయ్ దేవరకొండ. గద్దర్ అవార్డు వేడుకల్లో విజయ్ దేవరకొండ స్పీచ్. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తీసిన బెస్ట్ సినిమా కళాకారులను అందర్నీ అభినందించాలి. ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. సినీ పరిశ్రమ అంతా వచ్చినందుకు అభినందిస్తున్నాము. ఒకప్పుడు భారతీయ సినీ పరిశ్రమ అంటే బాలీవుడ్ అనేవాళ్లు, తెలుగు సినీ పరిశ్రమ అంటే చెన్నై అనేవాళ్లు. కానీ ఇప్పుడు భారతీయ సినీ పరిశ్రమ అంటే Tollywood అని, తెలుగు సినీ పరిశ్రమ అంటే హైదరాబాద్ అనే స్థాయికి ఎదిగింది. బన్నీ, వెంకట్, అశ్వినీదత్ పిల్లలు. వీళ్లంతా నేను యంగ్ ఏజ్ ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు. వీళ్లంతా ఇప్పుడు పరిశ్రమలో రాణించడం, అభినందించడం ఆనందంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా కనిపిస్తుంది కానీ మిమ్మల్ని అభిమానంగా చూసుకుంటుంది. మీ అభివృద్ధికి సహాయం చేస్తుంది. కొన్ని నిర్ణయాలు మీ కోసమే తీసుకుంటాం. సినీ పరిశ్రమ కూడా దేశంలో ఒక గొప్ప పరిశ్రమ. ఇవాళ హాలీవుడ్ అంటే అమెరికాకు, బాలీవుడ్ అంటే ముంబైకి వెళ్తున్నాము. మన సినీ పరిశ్రమ ఎదుగుతుంటే వాళ్లు ఇక్కడికి ఎందుకు రారు అని నేను రాజమౌళిని అడుగుతున్నా.
నేడు రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. హాలీవుడ్, బాలీవుడ్ హైదరాబాద్ గడ్డమీద ఉండాలి. మీకు ఏం కావాలో అడగండి. సినీ ప్రముఖులు, పెద్దలు ఏం కావాలో అడగండి, నేను ఇస్తా. సినీ పరిశ్రమ ఎదగాలి. గద్దర్ అవార్డుల వేడుకల్లో బాలయ్య స్పీచ్. CM రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఎన్టీఆర్ నేషనల్ అవార్డు అందుకొని, నేను ఇక్కడే రాజకీయాల్లో ఉంటా. ఏ హోదాలో ఉన్నా నేను మీకు అండగా ఉంటా. మీకు అవసరమైన వసతులు అందిస్తాము. 2047 కల్లా తెలంగాణ 3 ట్రిలియన్ల ఎకానమీ అందుకోవాలి, అదే నా టార్గెట్. మా వైపు నుంచి సంపూర్ణ సహకారం ఉంటుంది. గద్దరన్న అంటే చైతన్యం, విప్లవం, వేగుచుక్క. ఆయనని స్మరించుకుంటూ అవార్డులు ఇవ్వడం ఆనందంగా ఉంది. తెలంగాణ గద్దర్ అవార్డులు నేడు తీసుకున్న అందరికీ అభినందనలు. గతంలో ఏమైనా అంశాలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి అందరం కలిసి పనిచేద్దాం. గద్దరన్న కుటుంబాన్ని ఆదుకుంటాం. మా ఉప ముఖ్యమంత్రి గారికి ఒక విజ్ఞప్తి. హైదరాబాద్ పిల్లోడు రాహుల్ సిప్లిగంజ్ ఓల్డ్ సిటీ నుంచి ఆస్కార్ అవార్డు వరకు రాణించాడు. ఈ వేదికమీద మా భట్టి అన్న ఏం ఇచ్చినట్టు లేడు. అతన్ని అభినందించడానికి, అతనికి కూడా ఏమైనా ఇవ్వడానికి మా ఆర్థికమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నా. రాహుల్ సిప్లిగంజ్కి కూడా అవార్డు ఏం ఇస్తారో ఇవ్వాలని కోరుకుంటున్నా అని అన్నారు రేవంత్ రెడ్డి అన్న అంటూ. Allu Arjun speech. CM Revanth Reddy చేతుల మీదుగా గద్దర్ అవార్డు తీసుకొని. తెలుగు సినీ పరిశ్రమకు ప్రభుత్వం అండగా ఉంటుందని, దాని అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తుందని CM రేవంత్ రెడ్డి ఈ వేడుకలో స్పష్టం చేశారు. గద్దర్ ఫిలిం అవార్డుల పునరుద్ధరణ సినీ ప్రముఖులకు సంతోషాన్నిచ్చింది.